Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ వేపుడిని చూపించబోతున్నాను. ఈ విధంగా చేస్తే bendakaya fry పొడి పొడిగా వస్తుంది, జిగురు లేకుండా కూడా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా బెండకాయ ఫ్రైని చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు బెండకాయ ఫ్రై చేస్తే జిగురుగా ఉంటుంది, చాలా అతుక్కపోతుంది అని ఇష్టపడరు. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి, బెండకాయ ఫ్రై అసలే అతుక్కోదు, జిగురు జిగురుగా ఉండదు, పొడి పొడిగా వస్తుంది. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, అన్నీ మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇది పెద్ద వెరైటీ కర్రీ కూడా ఏం కాదు, నార్మల్గా చేసుకునే కర్రీ కానీ కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే bendakaya vapudu అనేది చాలా పొడి పొడిగా వస్తుంది, జిగురు అనేది అస్సలు ఉండదు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దీంట్లో ఏముంది, బెండకాయ వేపుడే కదా, ఇది మాకు చెప్పాల్సిన అవసరం లేదా అని మాత్రం అనుకోకండి. చాలామంది bendakaya fry చేస్తే జిగురుగా ఉందని అస్సలే ఇష్టపడరు. ఇంకొందరు bendakaya fry అంటే చాలామందికి ఇష్టము. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు నేను బెండకాయలు తీసుకొని ముందుగానే వాటర్ తోటి 2 టైమ్ ఫ్రెష్గా కడిగాను. కడిగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూసిన విధంగా బెండకాయ ముక్కలన్నీ ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండకాయ ముక్కలకి తడి లేకుండా చూసుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత కావాలంటే ఒక ఫ్యాన్ కింద హాఫ్ అన్ అవర్ వరకు ఆరబెట్టుకోండి బెండకాయల్ని. అప్పుడు జిగురుగా ఉండవు, తడి అనేది అసలే ఉండదు. ఇలా మనం అన్ని ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మీరు ఒక పెద్ద మందపాటి బౌల్ అయినా తీసుకోండి, లేదన్నా నాన్ స్టిక్ కడాయినా తీసుకోండి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసేసాను. కొంచెం వేపుడు కర్రీ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. నార్మల్ రెగ్యులర్గా కర్రీ కంటే కొంచెం వేపుడు కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కచ్చా పచ్చ దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అవి కూడా వెల్లుల్లి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసుకున్న హాఫ్ కేజీకి 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. సన్నగా అడ్డంగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఆయిల్లో మనం ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, మనకు 50% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మనం ఫస్టే కరివేపాకు వేస్తే మాడిపోతుంది కాబట్టి నేను ఇప్పుడు కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి.
మీరు బెండకాయ ముక్కల్ని ఎంత చక్కగా తుడుచుకొని లేదంటే ఫ్యాన్ కింద ఎంత చక్కగా ఆరబెట్టుకుంటే కర్రీ అనేది అంత పొడి పొడిగా వస్తుంది, జిగురు లేకుండా కూడా ఉంటుంది. చాలామంది మేము ఫ్యాన్ కింద ఆరబెట్టాం కానీ మాకు జిగురు అనేది ఎందుకు ఉంటుంది అంటారు. మనం తుడుచుకోవడంలోనే ఉంటుంది. మనం అసలు తడి లేకుండా కూడా చక్కగా తుడుచుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ వేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి. బెండకాయ కర్రీ చేసినప్పుడు ఎప్పుడైనా మూత పెట్టద్దు. మూత పెట్టడం వల్ల దాని చెమ్మ అంటారు కదా, ఆవిరికి కూడా జిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మూత అసలే పెట్టద్దు. మధ్య మధ్యలో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. మంట వేడికి కూడా బెండకాయ చక్కగా ఫ్రై అయిపోతుంది, అతుక్కోకుండా కూడా ఉంటుంది, జిగురు కూడా లేకుండా ఉంటుంది. ఆ వేడికి బెండకాయ జిగురు అనేది ఏర్పడకుండా కూడా ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఉప్పు మనం లాస్ట్ ఫైనల్లోనే వేయాలి. మనం స్టార్టింగ్లో బెండకాయ కర్రీ చేసేటప్పుడే ఉప్పు వేసామనుకో మొత్తం బెండకాయ అనేది అతుక్కుంటుంది. కాబట్టి మనకు బెండకాయలు అనేది ఒక 80% కుక్ మంచిగా ఫ్రై కావాలి. మనం చేత్తోటి ఇలా విరిచి చూస్తే బెండకాయ ముక్క అనేది విరగాలి. 80% కుక్ అయిపోయిన తర్వాత ఈ బెండకాయకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి చిల్లీ పౌడర్ వేసేసుకొని ఉప్పు కారం బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుతున్నప్పుడు మీరు గమనించండి, ఎక్కడైనా జిగురు అనేది ఉందా, బెండకాయ కూడా ఎక్కడ అతుక్కోకుండా ఉంది, పొడి పొడిగా కూడా ఉంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. 80% కుక్ అయిన తర్వాతనే సాల్ట్ వేయాలి. లాస్ట్ ఫైనల్లో స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే bendakaya vapudu రెడీ. జిగురు లేకుండా పొడి పొడిగా bendakaya vapudu రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.